తులసి లక్ష్మి ఇద్దరు కూడా గుడికి వచ్చి జై జానుల పెళ్లి శుభలేఖకు పూజలు జరిపిస్తూ ఉంటారు. తులసి లక్ష్మితో, అమ్మ నేను వెళ్ళి రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి శివాలయంలో దర్శనం చేసుకొని వస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరో పక్క కనిష్క అదే గుడిలో 101 దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. అలా 101 దీపాలు పూర్తి చేయగానే సిద్ధు గుడిలోకి రావడం చూసిన కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ, స్వామి 101 దీపాలు వెలిగించానో లేదో నా సిద్ధుని నా దగ్గరికి వచ్చేలాగా చేసావా స్వామి, చాలా thanks అంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు తన వైపు కాకుండా తులసి ఉన్న వైపు వెళ్తూ, నా కళ్యాణి కూడా గుడికి వచ్చిందా, మొన్న తనకి మనసులో మాటను చెప్పలేకపోయాను, ఈరోజు ఎలాగైనా సరే నేను తనని ప్రేమిస్తున్న విషయం చెప్పేయాలంటూ సిద్ధు తులసి దగ్గరికి వెళ్తూ ఉంటే కనిష్క ఇదంతా చూస్తూ, ఇదేంటి సిద్ధు నేను ఇక్కడ ఉంటే నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా అటు వెళ్తున్నాడేంటని చెప్పి సిద్ధుని ఫాలో అవుతూ, ఒకవేళ తను ప్రేమించిన అమ్మాయి కానీ ఈ గుడికి వచ్చిందా, ఎలాగైనా సరే తను ఎవరో తెలుసుకోవాలి, తన అంతు చూడాలని చెప్పి కనిష్క సిద్ధుని ఫాలో అవుతూ ఉంటుంది. మరో పక్క సిద్ధు తులసి ప్రదక్షిణలు చేస్తూ ఉండగా హాయ్ కళ్యాణి అంటూ తనని పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అమ్మో ఇతనేంటి ఇక్కడికి వచ్చాడని చెప్పి టెన్షన్గా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఆ రోజు నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుదామనుకుంటే నువ్వు నా మాట వినకుండా వెళ్ళిపోయావు. ఈరోజు ఎలాగైనా సరే నీతో ఆ విషయం చెప్తాను. గుడికి నువ్వు ఒక్కదానివే వచ్చావు కదా, ఎందుకు మరి అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, మా అమ్మ కూడా వచ్చారు, నీలాంటి వాళ్ళతో మాట్లాడడం చూస్తే మా అమ్మ ఫీల్ అవుతుంది, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఓ అత్తయ్య గారు కూడా వచ్చారా అని సిద్ధు అంటూ ఉంటే, అత్తయ్య గారేంటి, అత్తయ్య గారు మా అమ్మ నీకు అత్తయ్య ఎలా అవుతుంది అని చెప్పి తులసి మండిపడుతూ ఉంటుంది. ఏదో మాట వరుసకి అన్నానులే కళ్యాణి అని చెప్పి సిద్ధు నీతో చెప్పాలనుకున్న విషయం చెప్పేస్తాను అని అంటూ ఉంటే, నాకు చాలా పనులున్నాయంటూ తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కనిష్క సిద్ధుని తులసిని కోపంగా చూస్తూ ఆ రోజు గుడిలో సిద్ధునే తనకి చీరిచ్చుంటాడని గుర్తు చేసుకొని తులసి దగ్గరికి వెళ్తున్న సిద్ధుకి అడ్డుపడి, ఏంటి సిద్ధు గుడికొచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, అవును, ఇంతకీ మన పెళ్ళి క్యాన్సిల్ చేయమని నువ్వు మీ నాన్నతో మాట్లాడావా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో అదే పనిలో ఉన్నాను, నీ పాటికి నువ్వు పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పేశావు, మరి ఇన్ని రోజులు నీ మీద ఆశలు పెంచుకున్న నాకు కాస్త టైం పడుతుంది కదా చెప్పడానికి, ఒక మంచి టైం చూసుకొని అప్పుడు మా నాన్నకు చెబుతానులే, ఇంతకీ నువ్వు ప్రేమించే అమ్మాయి తనేనా అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అవును తనే, మా ఈడు జోడు బాగుంటుంది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క ఆ అవునవును అని చెప్పి తులసి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తులసి లక్ష్మితో, అమ్మ పూజ చేయించుకోవడం అయిపోయిందా, త్వరగా వెళ్దాం పదమ్మా అంటూ లక్ష్మిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిద్ధు పూజారి గారి దగ్గరికి వస్తాడు. పూజారి గారు, ఇక్కడ కళ్యాణి అని ఇప్పటి వరకు ఒక అమ్మాయి పూజ చేయించుకుంది కదా, తను ఎక్కడ అని అంటూ ఉంటే, కళ్యాణియా? కళ్యాణి ఎవరు బాబు? ఆ అమ్మాయి పేరు తులసి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో అప్పుడు ఒక్కసారిగా సిద్ధు షాక్ అవుతూ, అంటే ఇన్ని రోజులు తను నేను వెంట పడుతున్నానని తప్పుగా అర్థం చేసుకుని పేరు తప్పు చెప్పిందనుకుంటా. తులసి పేరు ఎంత బాగుంది, ఎలాగైనా సరే పెళ్ళంటూ చేసుకుంటే నేను తనని చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరో పక్క విశ్వ ఎంతో ఆవేశంగా తన ఫ్రెండ్ దగ్గరికి బయలుదేరి వచ్చి, రే ఆ జైగాడు మొత్తం ఫ్రాడ్ రా, అసలు 2 నెలల వరకు పెళ్లి ముహూర్తాలే లేవట, 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టించి కావాలని జానుని పెళ్లి చేసుకుంటున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోని ఈ పెళ్లి జరగకూడదు అని విశ్వ అంటూ ఉంటే, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తావని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. దాంతో విశ్వ అసలు ఏం జరిగిందో ఆ పంతులు గారిని అడిగి తెలుసుకుంటానని చెప్పి విశ్వ ఎంతో ఆవేశంగా పంతులు గారి దగ్గరికి వెళ్తారు. పంతులు గారు, ఒక 2 రోజుల్లో ముహూర్తం పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బాబు పెళ్లి ముహూర్తం పెట్టాలా, అది కూడా 2 రోజుల్లో, 2 నెలల వరకు ఎటువంటి ముహూర్తాలు లేవని చెప్పి పంతులు గారు చెప్పడంతో మరి ఈ పెళ్లికి ముహూర్తం ఎలా పెట్టారని చెప్పి విశ్వ నిలదీస్తూ ఉంటాడు. దాంతో పంతులు గారు, బాబు దయచేసి నన్ను క్షమించండి, ఇదంతా జై గారే నాతో చేయించారు, జాతకాలు కలవలేదని పెళ్లి ముహూర్తం లేదని ఎంత చెప్పినా నా మాట వినకుండా నాకు గన్ గురిపెట్టి ముహూర్తం పెట్టించారు. వేరే దారి లేక శ్రీనివాస్ గారి ముందు కూడా నేను 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పాల్సి వచ్చింది, నన్ను క్షమించండి బాబు అని పంతులు గారు అంటూ ఉంటే, ఇక అప్పుడు విశ్వ అంటే అంకుల్ ఆంటీ వాళ్ళకు కూడా తెలియకుండా జై మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాడు అనమాట, వెంటనే ఈ విషయం అంకుల్ వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి విశ్వ బయలుదేరి వస్తూ ఉంటే ఆల్రెడీ జై విశ్వాని ఫాలో అవ్వడానికి తన మనుషులను పెట్టడంతో విశ్వ ఎక్కడ పెళ్ళి ఆపేస్తాడోనని చెప్పి జై విశ్వని కిడ్నాప్ చేయిస్తాడు. ఇక 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటుంది. జై జానుల పెళ్లికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. జానుని పెళ్లి కూతుర్ని చేస్తారు. తులసి జాను ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా వచ్చిన బంధువులతో పెళ్లి మండపం దగ్గర మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క సిద్ధు కూడా ఆ పెళ్లికి వస్తాడు. జై కూడా పెళ్లి కొడుగ్గా అందంగా రెడీ అయ్యి మండపానికి వస్తాడు. మరోపక్క విశ్వని జై మనుషులు కిడ్నాప్ చేయడంతో విశ్వ ఎలాగైనా సరే ఇక్కడి నుండి తప్పించుకొని జాను పెళ్ళి ఆపాలి, జాను జీవితం నాశనం అవుతుంది, జై ఎంత శాడిస్టో జానుకి తెలిసేలాగా చేయాలి అని చెప్పి విశ్వ అనుకుంటాడు. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పి అంటూ ఉంటే జానుని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. తులసి దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటూ ఉంటే ఇక వచ్చిన బంధువులంతా కూడా తులసి గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దమ్మాయికి పెళ్లి కాకుండానే చిన్నమ్మాయికి పెళ్లి చేస్తున్నారేంటి అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటే, నీకు తెలీదా వదినా, ఆ అమ్మాయి నష్ట జాతకురాలు, ఆల్రెడీ పీటల మీద ఆ అమ్మాయికి ఒకసారి పెళ్ళి ఆగిపోయింది, ఆ పెళ్లి కొడుకు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు, అందుకే ఇటువంటి నష్ట జాతకురాల్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలకి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ కూడా తులసిని ఓదారుస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. సిద్ధు పెళ్ళికి రావడంతో సిద్ధుని చూసి కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏరా సిద్ధు నువ్వేంటి ఇక్కడున్నావని అంటూ ఉంటే, నువ్వేంటి ఇక్కడున్నావు, ఇది ఎవరి పెళ్ళని సిద్ధు అడుగుతాడు. దాంతో కీర్తి, ఇది మా ఆడపడుచు పెళ్ళి, అయినా నీకు మా అత్తింటి వాళ్ళంటే అస్సలు నచ్చరు కదా, మరి పెళ్ళికి ఎలా వచ్చావని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. దాంతో లక్ష్మక్క నీకేమవుతుందని సిద్ధు అడుగుతూ ఉంటే, ఆవిడ మా అత్తగారు, అక్క అంటున్నావంటే ఆవిడ నీకు అంతలా పరిచయం ఎప్పుడైందని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఏం లేదంటూ అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అక్కడ తులసి కనిపించడంతో తులసి కూడా ఇక్కడుందేంటి అని చెప్పి సిద్ధు షాక్ అవుతూ తను నీకేమవుతుందని కీర్తిని అడుగుతాడు. తను మా పెద్ద ఆడపడుచు, ఆ రోజు పీటల మీద పెళ్ళాగిపోయింది తనకే అని చెప్పి కీర్తి చెప్పడంతో సిద్ధు ఒక్కసారిగా తులసి గతం తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు. తులసి అన్ని పనులు దగ్గరుండి చేస్తూ ఉంటే ఇక వచ్చిన ఆడవాళ్ళు, అమ్మ నువ్వు కాస్త జాను పెళ్ళికి దూరంగా ఉంటే మంచిది, నీలాంటి నష్టజాతకురాలు జాను పెళ్ళికి పనులు చేస్తూ ఉంటే మళ్ళీ తన కాపురం కూడా నీ వల్ల నాశనం అవ్వచ్చు, అది కాకుండా పెద్ద అమ్మాయికి పెళ్ళి కాకుండా చిన్న అమ్మాయికి పెళ్లి చేస్తున్నారు మీ వాళ్ళు, నువ్వు జాను పెళ్ళి చూడకూడదు, ఈ విషయం నీకు ఎవరు చెప్పలేదా అని చెప్పి అక్కడున్న ఆడవాళ్ళు తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటే ఇక అప్పుడు జాను, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు భోజనం చేసి మీ పని మీరు చూసుకుని వెళ్ళండి, అంతేకాని సూటిపోటి మాటలతో మా అక్కని బాధ పెడతారా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. తులసి జానుతో, అమ్మ జాను, వాళ్ళు మాట్లాడిన దాంట్లో కూడా తప్పు లేదు కదా, నిజంగానే నేను నీ పెళ్ళి చూడడం వల్ల నీకు అరిష్టం జరుగుతుందేమో అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ వెళ్ళి ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక వాళ్ళన్న మాటలు తులసి బాధపడడం ఇదంతా కూడా సిద్ధు చూడలేకపోతూ ఉంటాడు. ఇక కీర్తి ద్వారా తులసి కాబోయే భర్త యాక్సిడెంట్లో చనిపోయాడని తెలుసుకున్న సిద్ధు తన వల్లే తులసికి అన్యాయం జరిగిందని కూడా తెలుసుకుంటాడు. ఇక ఒక పక్క జాను జైల పెళ్ళి జరుగుతూ ఉంటుంది. జై జాను మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధు కూడా తాళిని తీసుకువచ్చి ఏడుస్తూ కూర్చున్న తులసి మెడలో సడన్గా తాళి కట్టేస్తాడు. సిద్ధు తన మెడలో తాళి కట్టడంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏం చేస్తున్నావు నువ్వు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పటికే సిద్ధు తులసి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. మరోపక్క విశ్వ రౌడీల నుండి తప్పించుకొని వచ్చేసరికే జాను జైల పెళ్ళి జరిగిపోతుంది. ఇక దాంతో విశ్వ ఏమీ చేయలేక ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.